సో కిడ్నీ ప్రాబ్లం అనేది అంటే ఈ మధ్యలో మనం చాలా కామన్గా చూస్తున్నాం కొన్ని రీజన్స్ వల్ల. అంటే జనరల్ పాపులేషన్లో షుగర్ వ్యాధి ఎక్కువ అవడం, బీపీ వ్యాధి ఎక్కువ అవడం, మన డైటరీ హ్యాబిట్స్, మనకి అంటే ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోవడం వల్ల కూడా కొన్ని సందర్భాలలో ఊబకాయం అంటే ఒబేసిటీ వల్ల కూడా కిడ్నీ ప్రాబ్లమ్స్ రావచ్చు. డెఫినెట్లీ కిడ్నీ ప్రాబ్లమ్ చాలా అంటే కామన్ అయిపోయింది. అండ్ the incidence అంటే ఈ ప్రపోర్షన్ అనేది రోజు రోజుకి పెరుగుతుంది Kidney Problems.
అండ్ ఇంకొకటి ఏంటంటే డాక్టర్, కిడ్నీ ఇష్యూ వచ్చిన what ever A issue వచ్చినా మన బాడీ మనకు కొన్ని సిమ్టమ్స్ని తెలియచేస్తుంది. ఈ కిడ్నీ ఇష్యూ విషయానికి వచ్చినట్లయితే లక్షణాలని గుర్తించడం అనేది ఎలా?
సో కిడ్నీ అనేది మనకి తెలియకుండానే చాలా ఫంక్షన్స్ చేస్తుందండి. కిడ్నీ మనకి మనం తాగే నీళ్ళు ఎంతున్నా దాన్ని కరెక్ట్గా మనం మోతాదులో మనం అంటే ఈ బాడీ నుంచి వాటర్ తీసే ప్రక్రియ నుంచి ఇంప్యూరిటీస్, మనం తినే ఆహారంలో ఎన్ని విష పదార్థాలు తయారవుతాయో అవన్నీ కూడా కిడ్నీ అంటే బ్యూటిఫుల్గా అంటే మనకు తెలియకుండానే దాన్ని బయటికి పంపించేస్తుంది. ఇది కాకుండా కొన్ని important functions like acid base balance అంటాము. మన బాడీలో వైటమిన్ డి, వైటమిన్ డి గురించి మనం ఇంత మాట్లాడుకుంటాం. వైటమిన్ డి మెటబాలిజం అంటే తయారయ్యే ఒక ఇంపార్టెంట్ స్టెప్ కిడ్నీలో ఉంటుంది. సో కిడ్నీ సరిగ్గా పనిచేయకపోతే వైటమిన్ డి లోపాలు వచ్చేసి బోన్ పెయిన్స్ కూడా వస్తూ ఉంటాయి. సో ఇవి కాకుండా రక్తం తయారు చేసే అంటే గుణం దాంట్లో కిడ్నీలో ఒక హార్మోన్ తయారవుతుంది, దాని ద్వారా రక్తం కూడా తయారవుతుంది. సో ఎన్ని ఫంక్షన్స్ మనం కిడ్నీ మనం తెలియకుండానే చేస్తుంది. సో మనం కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఈ ఫంక్షన్స్ ప్రకారంగానే సిమ్టమ్స్ వస్తాయి. అంటే చాలా సందర్భాలలో మనకి ఇంప్యూరిటీస్ ఉండిపోవడం వల్ల మనకి బ్లడ్ లెవెల్స్ అంటే క్రియాటిన్ వాల్యూస్ కానీ యూరియా లెవెల్స్ కానీ పెరగడం వల్ల, వేరే ఇంప్యూరిటీస్ పెరగడం వల్ల ఆకలి తగ్గిపోవడం, తర్వాత నీరసంగా ఉండడం, పని మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, యాసిడ్ లెవెల్స్ పెరిగిపోవడం వల్ల ఆయాసం, అంటే బాడీలో యాసిడ్ లెవెల్స్ పెరిగిపోవడం వల్ల ఆయాసం. కిడ్నీ మనకు తెలుస్తుంది యూరిన్ బయటికి తీస్తుంది, దాంట్లో మనకు వాటర్ ఎంత తాగినా కరెక్ట్గా బ్యాలెన్స్ ప్రకారంగా యూరిన్ బయటకు వచ్చేస్తుంది. అది లేకపోవడం వల్ల బాడీలో వాటర్ అక్యుములేట్ అయిపోవడం, ఫస్ట్ కాళ్ళ వాపులు రావచ్చు, ఇంకా ఎక్కువైపోతే లంగ్స్లోకి వాటర్ ఎంటర్ అయిపోయి మనకి శ్వాస సంబంధించిన ఇబ్బందులు, ఆయాసం రావడం, రక్తహీనత, ఇది కూడా ఇంపార్టెంట్ సిమ్టమ్స్. కొంతమందికి ఏంటంటే స్పెసిఫిక్గా యూరిన్లో ప్రోటీన్స్ పోవడం ఇలాంటి లక్షణాలు కూడా ఉండొచ్చు. సో కిడ్నీ చేసే పనులన్నీ ఆగిపోవడం వల్ల ఆ లక్షణాన్ని బయటపడుతుంటాయి మనకి.
డాక్టర్ అండ్.